పార్లమెంట్ సమావేశంలో పెద్ద ఎత్తున పార్లమెంట్ ముట్టడి కూడా చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంలో లక్షలాది మందితో కూడా దిగ్బంధ్ కూడా చేయడం కోసం బీసీ యొక్క కార్యాచరణ మరి మా యొక్క చైర్మన్ are Krishnaiah గారు, వర్కింగ్ చైర్మన్ మరి జాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యాచరణ జరుగుతున్నది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలు, అదేవిధంగా నియోజకవర్గ కేంద్రాలు, జిల్లా కేంద్రాలలో మరి అలా అన్ని కూడా ఈ ధర్మదీక్ష నలభై శాతం మరి బీసీలకు రిజర్వేషన్ కోసం ధర్మదీక్ష టెంట్లు కూడా వేయడం జరిగింది. అంటే ఇలా కాకతీయ విశ్వవిద్యాలయం ముందే ఊహించి గత మూడు రోజుల నుంచే చేస్తున్నటువంటి ఇలా ప్రజలందరూ కూడా చేయడం అనేది కూడా మా కాకతీయ విశ్వవిద్యాలయం మరి విద్యార్థి జేఏసీకే ఆ యొక్క ఆ యొక్క స్ఫూర్తి దక్కుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి ఈ రోజు కూర్చున్నటువంటి ధర్మదీక్షలో కూర్చున్నటువంటి విద్యార్థి బీసీ విద్యార్థి జేఏసీ నాయకులు అందరూ కూడా పేరు పేరున కూడా హృదయపూర్వక ఉద్యమాలు అందజేస్తున్నారు. జై బీసీ, జై బీసీ, మేమెంతో మేమెంతో ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా.